కూడా ఆశీస్సులు అందిస్తున్నారు సార్. మరియు విద్యార్థులందరూ కూడా వారి ఆకాంక్షిస్తూ, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
డెబ్బై నాలుగుని తిరగేస్తే ఏ విధంగా ఉంటుందో, నలభై ఏడులో మనం ఏ విధంగా, మనం కూడా ఇక ఆ విధంగా యాక్టివ్గా లేము. కానీ ఆ సార్ అంత యాక్టివ్గా వర్కులు చేయటంలో కానీ, అభివృద్ధి కోసం కష్టపడటంలో కానీ, ఏదైనా ఒక పని అనుకున్నారు అని అంటే అది సాధించే వరకు నిద్రపోని తత్వం కానీ అవన్నీ ఉండటం, మా యొక్క మేనేజ్మెంట్గా, కళాశాల మేనేజ్మెంట్గా ఉండి, ప్రెసిడెంట్ గారిగా ఉండి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు sir.
Instructions, suggestions, and rules and regulations and everything you are giving to that, and we are also and obey to and accept to, we are following that. And it's by uh, not like as authority, it's by as a very, very politely and happyful to you are giving the suggestions. So I feel very happy, sir, to we are doing under your work, and as like as my staff and everybody wishes to today, and not only that, even children also in assembly today they gave a wishes to you, sir. So.
ఉద్యోగరీత్యా కానీ, ఆ తర్వాత విద్యా సంస్థల్లో కానీ, అప్పట్లో ఉద్యోగరీత్యా కూడా విజిలెన్స్లో కానీ, అట్లానే తన సొంతూరు పెదనందిపాడు అభివృద్ధికి కానీ, ఆ తర్వాత పెదనందిపాడు గుంటూరు ఛానల్ అభివృద్ధి కానీ, నిత్యం ఏదో సమస్య మీద కాదా, దాంతోపాటు సామాజిక సమస్యల మీద సోషల్ మీడియాలో కూడా బాగా యువకుల్లాగానే యాక్టివ్గా ఉంటారు. ఆయన ఇదే విధంగా వంద సంవత్సరాల దాకా ఇదే విధంగా తన జర్నీని కొనసాగించాలి.
సో ఈ రెండు సంవత్సరాల నుంచి నేను సార్ ఆధ్వర్యంలో వర్క్ చేస్తున్నాను. సార్ చాలా అంటే కొంచెం కోపం ఉన్నా కానీ సార్ చెప్పే మాటలు చాలా థాట్ఫుల్గా ఉంటాయి. ఎందుకంటే సార్ కోపంగా చెప్పినా కానీ అవి ఒకవేళ ఆ- ఆ- ఆ మాటల్ని కానీ అనుసరిస్తే కనుక చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. నేను సార్ దగ్గర చాలా నేర్చుకున్నాను. అండ్ అలానే కాకుండా పేషెన్స్ కూడా నేర్చుకున్నాను సార్ దగ్గర. ఆ,
డ్రెస్సులు అన్నీ చేసి వారి యోగక్షేమాలు చేస్తా. ఒక్క ప్రత్యేకత ఏంటంటే.
చాలా హ్యాపీ బర్త్డే.
ఏంటి మీకు ఆయనకున్న అనుబంధం ఏంటి, ఎలా ఉంది ఉద్యోగరీత్యా?
అనుబంధం చాలా బాగుండబట్టే కదా పద్దెనిమిది ఏళ్ళ నుంచి చేస్తుంది. ఆయన కోపం వచ్చినా నాకు కోపం వచ్చినా సర్దుకొని వెళ్తున్నాం. బాగానే జర్నీ బాగుంది.
ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచించాను. ఒక ఆరు నెలలు అయితే మటుకు ఏం పని చేయలేదు, కన్ఫ్యూజ్ స్టేట్లో ఉందన్నమాట. అప్పుడు థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేషన్స్ అని ఇన్సూరెన్స్ కంపెనీస్కి థర్డ్ పార్టీ ఇన్వెస్టిగేటర్గా నమోదైపోయి చాలా చాలా తిరిగాము. తర్వాత ఐఎల్టీడీ కంపెనీకి వాళ్ళు నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించి ఇంపార్టెంట్ కేసులు అప్పు చేయటం, వాళ్ళు చాలా సాల్వ్ చేయటం, త్రూ అవుట్ ఇండియా కూడా వాళ్ళ కేసులు తిరిగాను. అంటే వయసు పడుతుంది, ఏం చేయాలా ఇంకా అనే దానికి ఉండగానే నాకు ఐజేఎం ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ అని మలేషియన్ కంపెనీ వాళ్ళు నన్ను కన్సల్టెంట్ పెట్టుకొని ఈ యొక్క Guntur to Vijayawada bypass road అంటే అక్కడ దాకా మన చిలకలూరిపేట దాకా ఉన్నటువంటి ఆరు లైన్ రోడ్డుకి అన్ని సమస్యలన్నీ తీర్చాము. అన్ని అఫీషియల్తో మాట్లాడతాం కానీ వాళ్ళు చేసి ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఇట్లా కాదు మా పనులు అయిపోయినాయి అని నా మీద వాళ్ళు పరదేశీయులకి అంటే మలేషియన్ సేవింగ్స్కి వాళ్ళకి ఉన్నటువంటి నమ్మకంతో నాకు టోల్ ప్లాజాల్లో సెక్యూరిటీగా అప్పచెప్పారన్నమాట. అంటే ఒకటి one eleven two thousand fourteen నుంచి వాళ్ళు అప్పచెప్పినటువంటి సెక్యూరిటీస్ నేషనల్ హైవే ఉన్నటువంటి టోల్ ప్లాజాలు, మద్రాసు నెల్లూరు నుంచి మద్రాసు దాకా ఉన్న టోల్ ప్లాజాలు మూడు, హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి కేసీఆర్ దగ్గర టోల్ ప్లాజాలు చేసుకుంటూ వస్తుంటే తర్వాత ఈనాడు రామోజీ గ్రూ గ్రూపులు, మన ఏబిఎన్ గ్రూపులు, మన ఎలియన్స్ టుబాకో కంపెనీ చేబ్రోలు హనుమయ్య గారు అబ్బాయి చేబ్రోలు నరే నరేంద్ర గారు, తర్వాత ధూళిపాల వీరచౌదరి గారు అబ్బాయి ధూళిపాల నరేంద్ర గారు, వీళ్ళందరూ కూడా నాకు చాలా బాధ్యతలు అప్పు చెప్పి సెక్యూరిటీ అప్పు చెప్పారు. తర్వాత మీ అందరికీ తెలిసిందే, ప్రముఖమైనటువంటి సంస్థ ఆంధ్రప్రదేశ్ బిర్లాల కన్నా గొప్పవాళ్ళు మన కేసీపీ జగ్గయ్యపేట, కేసీపీ మాచర్ల వారు కూడా మన విఎల్ దత్తు గారు ఉన్నప్పుడే వారు నాకు ఈ సెక్యూరిటీ అప్పచెప్పారు. దాంతో పాటుగా మన ప్రియా ఫుడ్స్ ప్రియా ఫుడ్స్ కానీ ఇవన్నీ ఇంపార్టెంట్ కంపెనీస్ అన్నీ కూడా ఉంటాము. తర్వాత ఫార్మా కంపెనీస్ హైదరాబాద్లో కానీ అన్నీ చేసి తర్వాత మన శ్రీధర్ బాబు గారు అని మన ఈడీ గారు వచ్చినాక చాలా టుబాకో రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంప్లాయీస్ కానీ చాలా బ్రహ్మాండమైన పరిపాలన జరుగుతుంది. ఆ సందర్భంలో ట్రాన్స్పరెంట్గా మేము కూడా టెండర్ అయితే మాకు కూడా వచ్చింది. దాంట్లో కూడా ఒక నాలుగు వందల మందిని చేస్తున్నాం. ఇప్పుడు మొత్తం ఆ రెండు సంవత్సరాల తరఫున పదిహేను వందల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసాము. వారి యొక్క ఆశీస్సులు అంతా కూడా ఉండటం వల్ల నాకు వారి కుటుంబాలని సుభిక్షంగా ఉన్నాయి. వాళ్ళు చదువుకునే పిల్లలకు కూడా మేము సహాయం చేస్తూ ఉంటాము. ఇంకా కూడా వాళ్ళు గ్రాడ్యుయేట్స్ అవుతున్నా కూడా ట్రిపుల్ ఐటీలు ఉన్నారు. పిఎఫ్ ఈఎస్ఐలు కూడా మళ్ళీ కడతాము. అందరికి కూడా ఏదైనా ఉన్నా కూడా అడ్వాన్సులు కావాలన్నా కూడా వాళ్ళకి అమౌంట్లు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు కరోనా అప్పుడు కానీ ఎప్పుడైనా కానీ మా దగ్గర మానుకునే వాళ్ళ సంఖ్య వన్ పర్సెంట్ ఉంటుంది అని వాళ్ళు కూడా ఏదో రీత్యా అక్కడ ఉద్యోగం వచ్చినా కానీ మానుకుంటారు. కాబట్టి ఈ సంస్థను ఇంకా ముందుకు తీసుకెళ్ళి చాలామందికి ఉపాధి కల్పించి చాలామందికి సెక్యూరిటీ సేవలు చేయాలని ఉన్నాము. ఇప్పుడు మనకి సెక్యూరిటీ యాక్ట్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారి యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ అయి ఉన్నాము. అన్ని లైసెన్సులు ఏబిఎన్ వాళ్ళకి, రామోజీ గ్రూప్ సంస్థలకి, మన సంగం డైరీ మేనేజ్మెంట్కి, మన ఎలియన్స్ టొబాకో కంపెనీ వారికి, మన టోల్ ప్లాజా ఐజీఎం ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా ఇప్పుడు అమెరికన్ కంపెనీస్ కొన్నారు. వారు కూడా మాకు చాలా సహకారం చేస్తారు. మాకు ప్రాఫిట్ ఎక్కువ అవసరం లేదు, మాకు రీజనబుల్ ప్రాఫిట్ ఇచ్చినా కూడా మేము రేస్ చేస్తాము. మాకంటే ఓవర్ హెడ్స్ ఎక్కువ ఉండవు కాబట్టి ఇది చాలా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఉన్నటువంటి ఎంప్లాయీస్ మాత్రం పది మందే మాత్రమే ఇక్కడ ఉన్నారు. అన్ని చోట్ల కలిపి ఫీల్డ్ ఆఫీసర్ కానీ ఇంకా ఎక్స్టెండ్ చేసి చాలా రేటు కొద్ది రోజుల్లోనే మా యొక్క కంపెనీల యొక్క వెబ్సైట్ని కూడా క్రియేట్ చేస్తున్నాం. ఈ రోజే రెండు చోట్ల నుంచి ఒకటి I I F L Indian infra India Info Finance Limited వాళ్ళు కూడా కొటేషన్ పంపమన్నారు. అట్లానే ప్రజా పరా పరాశక్తి సిమెంట్ కంపెనీ వాళ్ళు కూడా పంపమన్నారు. ఈ విధంగా ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పుకోవడం వల్ల మా సంస్థ యొక్క ప్రతిభ కూడా అందరికీ తెలుస్తుంది. మా యొక్క కాంపిటే కాంపిటెన్సీ కానీ, కమిట్మెంట్ కానీ, హార్డ్ వర్క్ కానీ, మంచి ట్రైనింగ్ అయినటువంటి సిబ్బంది ఉండటం వలన మాకు మంచి మంచి ప్రాజెక్టులు వస్తున్నాయి. ఇంకా రాజధానిలో కూడా కొత్త ప్రాజెక్టులు వస్తున్నాయి కాబట్టి వచ్చిన వాళ్ళందరూ కూడా మీట్ అయిపోయి మేము ఇంకా ఇది ఈ సంవత్సరంలోనే ఈ సంవత్సరంలోనే హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేయాలని సంకల్పంతో ఉన్నాము. మాకు మంచి ఆరోగ్యంగా పెదనందిపాడు కాలేజీకి బ్రహ్మాండమైనటువంటి గర్ల్స్ వెయిటింగ్ రూమ్ కట్టాము. డెబ్బై ఐదు లక్షలైంది. అది మన గౌరవనీయులు మన విద్యాశాఖ మంత్రి, IT మంత్రి కాబట్టి లోకేష్ గారు వచ్చి ఓపెన్ చేస్తా ఉన్నారు. వారి కోసం వెయిట్ చేస్తున్నాము. అట్లానే సుజనా చౌదరి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు దాన్ని ఇచ్చారు. వీళ్ళందరినీ సహకారంతో పెదనందిపాడు కాలేజీని, పెదనందిపాడు కాలేజీ కమిటీ సభ్యులు, స్టాఫ్, ప్రిన్సిపల్ గారు, పీడీ గారు, స్కూల్ ప్రిన్సిపల్ గారు వీళ్ళందరూ చేయడం వలన నందిపాడు స్కూల్కి మంచి పేరు వచ్చింది. ఇంకా ఎకరాలు కూడా బ్రహ్మాండంగా చేసాం, గ్రీనరీ ప్రాజెక్ట్ చేసాం. ఇట్లా నాలుగు ఆరు ఎకరాలు ఉంది, దానికి కూడా కాంపౌండ్ వాళ్ళకి అసలు ఎన్ఆర్ఐలు కూడా ముందరకు వచ్చేసి మా మీద నమ్మకంతో ప్రతి ఒక్కరు కూడా పురాణంగా ఇస్తున్నారు. మాకు క్రాప్స్ ఫండ్ కూడా ఉంది. ఇప్పుడు ఒక్కటేంటంటే ఇంటేక్ తగ్గింది, అందువల్ల కాలేజీ మన అవుట్సోర్సింగ్ స్టాఫ్ ఎక్కువగా సాలరీలు పెంచలేకపోవడం. నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా వాళ్ళు కూడా మంచిగా చేయాలని, వాళ్ళు వాళ్ళు బాగుంటేనే కాలేజీ బాగుంటుంది, విద్యార్థులు బాగుంటారు, తల్లిదండ్రులు బాగుంటారు. ఆ నమ్మకం నాకు ఉంది. ఖచ్చితంగా మన యొక్క స్టాఫ్.
దగ్గరికి.
గడియే మన వాళ్ళు.